panchangam అనే పదం సంస్కృతంలో రెండు పదాల మిళితంగా ఏర్పడింది. పంచ అంటే ఐదు, అంగాలు అంటే భాగాలు. అంటే panchangam అనేది కాలనిర్ణయానికి అవసరమైన ఐదు ముఖ్యమైన అంగాలను కలిగిన శాస్త్రీయ గ్రంథం. ఇది హిందూ కాలగణన, హిందూ క్యాలెండర్ సిస్టమ్ ప్రకారం రోజు గ్రహాల స్థితిని, తిథులను, నక్షత్రాలను మొదలైన వాటిని చూపిస్తుంది. పంచాంగంలోని ఐదు అంగాలు. తిథి చంద్రుడి స్థితిని బట్టి నిర్ణయించే రోజుని సూచిస్తుంది. ఉదాహరణకి అమావాస్య, పౌర్ణమి, ద్వితీయ తదితరాలు. వారము వారంలో 7 రోజులలో ఏ రోజు ఉందో అది. భానువారం నుండి స్థిరవారం నక్షత్రం, ఆ రోజున చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అది. మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. యోగం సూర్యుడి మరియు చంద్రుడి చలనాల ఆధారంగా ఏర్పడే ఒక జ్యోతిష శాస్త్రీయ కలయిక. కరణం తిథి యొక్క అర్ధభాగంలో ఏర్పడే విభాగం. ఇది రోజువారీ శుభ అశుభ సమయంలో ఉపయోగపడుతుంది. panchangam ఉపయోగాలు: శుభముహూర్తాలు నిర్ణయించడానికి, పూజలు, వ్రతాలు, యజ్ఞాలు ఎప్పుడు చేయాలో నిర్ణయించడానికి, జాతక రాశి అనగా కుండలి తయారు చేయడానికి, సంస్కారాలు అనగా వివాహం, గృహప్రవేశం మొదలైన వాటికి మంచి సమయాన్ని తెలుసుకోవడానికి, రోజువారీ రాశి ఫలితాలు చూడడానికి.